మనము రామాయణం అందరము ఇప్పుడు రాస్తున్నారు కదా, ఇప్పుడు మహా వేద పండితులు వాళ్ళు వీళ్ళు అందరు చాలా మంది ఎవరు రాసినా రామాయణము బాలకాండ నుంచి మొదలవుతుంది. ఏడు కాండాలు ఉంటే బాలకాండ నుంచి మొదలవుతుంది. అసలు నిజంగా భూమి మీద జరిగిన రామాయణం బాలకాండ నుంచి మొదలైందండి? చిన్న డౌట్, ధర్మ సందేహాలంటే గిట్లుండాలి. బాలకాండ నుంచి అందరూ చెప్పడం ప్రారంభిస్తారు కదా, బాలకాండ నుంచే స్టార్ట్ అయింది రామాయణం. నిజమైన రామాయణము రాముడు పుట్టక ముందు లక్ష సంవత్సరాల క్రితం పునాది పడ్డది కదా. ఆ కుబేరుడు పుష్పక విమానంలో తిరుగుతుంటే అది చూసేసి రావణాసుని తాత తల్లి ఓ ఇదైపోయి, తల్లికంత ఇది లేదు కానీ తాతకు ఇట్లాంటి కొడుకుంటే మా రాక్షస వంశం కూడా నిలబడుతుంది అని చెప్పి తల్లిని అడగడము, నేను ఎవరిని పెళ్లి చేసుకున్నాని, అదంతా పెద్ద కథ స్టోరీ. తర్వాత అది వచ్చిన తర్వాత రావణాసురుడు జన్మించి పెద్దగా తపస్సు చేసి చాలా మంది నానా హింసలు పెట్టి బాధలు పెట్టి అన్ని చేస్తుంటే, నవగ్రహాలను హింసిస్తుంటే, అష్ట దిక్పాలకులను బాధ పెడుతుంటే, పరాయి స్త్రీమూర్తులను బాధ పెడుతుంటే, అనేక పాపాలు చేస్తుంటే భూదేవి వెళ్ళి ప్రా బాధ ప్రార్థన చేస్తే, ఆ అయ్యా నేను కోట్ల జన్మలు ఎంత ఎన్నిటినైనా కొండలు కోనలు ఎన్నైనా మోసాను కానీ ఓ పాపాత్మను మొయ్యలేకపోతున్నా స్వామి అని విష్ణుమూర్తికి మొరబెట్టుకుంటే, నవగ్రహాలు వెళ్ళి మొరబెట్టుకుంటే, అష్టదిక్పాలకులు వెళ్ళి మొరబెట్టుకుంటే, ఋషులు మేము తపస్సు చేసుకోలేకపోతున్నాము మమ్మల్ని హింసిస్తున్న రాక్షసులు అందరూ అని మొరబెట్టుకుంటే, ఓ లక్ష దాదాపు ఒక అరవై కొన్ని వేల సంవత్సరాల తర్వాత అప్పుడు కదా మొర పెట్టుకుంటే మొర పెట్టుకుంటే మొర పెట్టుకుంటే అది చూసి సరే ఇప్పుడు వచ్చింది పా అని చెప్పి అప్పుడు కదా రాముడు రామావతారానికి ఆ జన్మ తీసుకుంటాడు. అంటే రామాయణం ఎప్పుడు మొదలవ్వాలి? ఎక్కడ మొదలైంది? రాముడు జన్మించక ముందే ఇదంతా జరిగింది. కానీ ఇదంతా స్టోరీ ఎక్కడ పెట్టిర్రు? లాస్ట్ కాండలో పెట్టిర్రు, ఉత్తరకాండ అని చెప్పి. అంటే జనానికి తెలియాలి అని చెప్పి. ఆడెవరో ప్రశ్నలు అడుగుతుంటారు, వీళ్ళు జవాబులు చెప్తుంటారు. రావణాసురుడు ఎంతగో అంటే మంచి చెడులు అన్ని చర్చించుకుంటారు, కేవలం చెడు మాత్రం మాట్లాడరు అక్కడ. రావణాసురుడు ఉన్న గొప్ప శక్తి, భక్తి, ఆయన ఎటువంటి గొప్ప పనులు చేసిన అవి మాట్లాడుకుంటారు. అతను చేసిన తప్పుడు పనులు ఇప్పుడు లాస్ట్ లో ఉత్తరాఖండలో పెడతారు ఆయన పట సీతారాముల పట్టాభిషేకం అయినాక. కానీ జరిగింది ఏంది? ఫస్ట్ ముందు జరిగింది ఏంది? ఇదంతా జరిగింది. ఇది అయిన తర్వాత బాలకాండ. మనకెందుకు బాలకాండ నుంచి మొదలెట్టారు? ఇవి ధర్మసూత్రాలు. ఇలాంటివి తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ చేయండి. ఒకవేళ మీరు బాగా ఇంకా ఇంట్రెస్ట్ ఉండి తెలుసుకోవాలనుకుంటే నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే నాకు ప్రోత్సాహం ప్రోత్సాహం కలిగితే నేను ఇంకెక్కువ చేయడానికి వస్తుంది. ఇంకా ధర్మసూత్రాలు ఇప్పటివరకు ఎన్ని విన్నా తక్కువనేనండి. ఇప్పటివరకు వేద వేదాంగాలు వేద పండితులు కూడా చెప్పినా అక్కడక్కడ గుర్తుకు రావచ్చేమో కానీ నేను చెప్తుంటే మీకు ఎప్పుడో ఎక్కడో విన్నా అని గుర్తుకొస్తుంది. ప్రశ్న అడగానే జవాబు రాదు తొందరగా.
నేను ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే రామాయణంలోనే ఉన్నాను కాబట్టి రామాయణం చదువుతుంటా, విన్ను మా ఎంతమంది నేను చదివినా కూడా ఎంతమంది చెప్పినా కూడా శ్రద్ధగా వింటా. చెప్తుంటే మధ్య మధ్యలో పుల్లలు పెట్టా నేను పోయి. ఎవరు చెప్పినా నాకు తెలిసిన రామాయణం చెప్పినా సరే అతను ఎలా చెప్తున్నాడో ఏం చెప్తున్నాడో అని వింటాను నేను. ఎందుకంటే విద్యార్థి అంటే ముందు ఆ విద్యని అర్థించువాడు అని అన్నారు పెద్దలు. మా గురువులు చిన్న ఉన్నప్పుడు అదే, గురువులు చెప్పేటప్పుడు ఎవరో ఒక పాఠం చెప్పేటప్పుడు విషయం చెప్పేటప్పుడు ఫస్ట్ శ్రద్ధగా వినాలి, ఆ తర్వాత ఏదైనా డౌట్ ఉంటే అడగాలని చెప్పారు. కానీ ఇప్పుడు మానవులు ఏం చేస్తుంటారు అంటే నేను ఒకటి చెప్పే లోపల పది పాటలు మాట్లాడేస్తుంటారు. మరి ఇది ఇప్పుడు ఏం విద్య ఉందో, ఏం సార్లు ఉన్నారో, ఏం టీచర్లు ఉన్నారో, ఆ విద్య ఎట్లా నడిపిస్తున్నారో నాకు తెలియదు నాకు తెలియదు స్వామి. సంశయం. జై శ్రీరామ్.